ఈరోజు మన రెసిపీ బఠానీ చాట్. రోడ్డు మీద దొరికే బఠానీ చాట్ ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా బఠానీల్ని కనీసం ఒక సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న బఠానీలను కుక్కర్లోకి తీసుకుని దాంట్లోకి ఒక బంగాళదుంపని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కుక్కర్ పెట్టుకుని కనీసం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూసారు కదా, బఠానీ ఇంత మెత్తగా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా ఆయిల్, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన బఠానీలలో కొద్ది బఠానీలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో మనకి యూజ్ అవుతాయండి. తర్వాత మిగిలిన బఠానీలని బంగాళదుంపల్ని వేసుకుని మెత్తగా ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే పేస్ట్ లాగా ఉంటుంది, కొద్దిగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, అదేవిధంగా చాట్ మసాలా. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే కదండి, చూసారు కదా, చాట్ మసాలా అనేది వేసుకోవాలి. ఎలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని మళ్ళీ ఒకసారి స్మాష్ చేసుకోవాలి. ఈ చాట్ కుక్ అవుతున్నప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందులోనూ బెంగళూరులో మంచి వర్షాలు పడుతున్నాయి. ఈవినింగ్ అయ్యేసరికి ఏం చేసుకోవాలా అని ఆలోచిస్తే చాట్ గుర్తొచ్చింది. ఇలా మనం కుక్కర్లో బఠానీలు ఉడకబెట్టుకున్నప్పుడు కొద్దిగా వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకుని కలుపుకుంటే అది కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకేముంది, మనకు బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బఠానీ చాట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. హార్డ్లీ ఫిఫ్టీన్ మినిట్స్ అండి. వర్షాకాలంలో ఈజీగా అయిపోయేది ఏమైనా ఉందంటే ఇదే. ఇప్పుడు ముందుగా కొన్ని బఠానీలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బఠానీలని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల బఠానీలు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కలు, ఇప్పుడు కొత్తిమీర. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు కన్నా కూడా అండి ఫైనల్గా వేసుకుంటేనే చాలా టేస్ట్ అనిపిస్తుంది. కొద్దిగా సేవ్, ఇది మాత్రం ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా నిమ్మకాయ ముక్క. ఇంకేముందండి, బండి మీద దొరికే బఠానీ చాట్ ఇంట్లోనే. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.